సీతాదేవి గురించి మాట్లాడాడు, ద్రౌపదిని కూడా రేప్ చేశారన్న మాట్లాడ మాట్లాడాడు వాడు. అది ఎంత దారుణము అన్న. ఒక ఒక్క మాట సామాన్లు అంటే ఫస్ట్ ఎవరితో పోల్చాడు? ఆ అమ్మవారితో, ఆది పరాశక్తితో పోల్చిన తర్వాత ఏదో ఆ మాల్లో అది జరిగిందని చెప్పేసి జాగ్రత్తగా ఉండండి మీరు, ఎక్కడికి పోయినా కానీ కొంచెం బట్టలు కొంచెం మంచిగా వేసుకోండి అమ్మా అని చెప్పారు. కానీ వీడు మాటలు ఎట్లున్నాయో తెలుసా? ఆ మాటలు చూసి రాత్రి వామిటింగ్ వచ్చిన లాగైపోయింది తెలుసా నాకు ఆ ఎదవ వీడియో చూస్తుంటే మాకు.
అయినా కూడా కొంతమంది ఏంటంటే ఆయనకి ఆయనకు కొద్దిగా సపోర్టివ్‌గా కొంతమంది మాట్లాడుతున్నారు. వాళ్ళ గురించి ఏమంటారు మీరు?
ఎవరు సపోర్ట్గా మాట్లాడుతున్నారు?
అంటే కొంతమంది ఆహ్, ఆయనకు ఫాలోవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంతమంది సపోర్టివ్‌గా మాట్లాడుతున్నారు.
వాడు యూట్యూబర్ కదా, యూట్యూబర్ వాడు ఉన్నారు అంటే వాళ్ళ వాళ్ళు కూడా అలాంటి వాళ్ళేమో.
ఆ! వాళ్ళకి ఫాలోవర్స్ ఎవరైతే ఉన్నారో ఆయనకు ఫాలోవర్స్ చాలా మంది ఉన్నారు. హ్మ్.
అంటే వాడు ఏదైతే చూపిస్తున్నాడో వీడియోలో, ఏమేం చేసి చూపిస్తున్నాడో వాళ్ళందరికీ నచ్చినట్టుంది పాపము.
హ్మ్. హ్మ్.
మదమెక్కిన నా కొడుకులు ఉంటారు కదా కొంతమంది, వాళ్ళకి నచ్చినట్టుంది.
హ్మ్.
కానీ ఆడవాళ్ళకి మాత్రము వాడు చేసిన ఏం నచ్చలేదు.
హ్మ్.
అమ్మ ఆ సీతాదేవిని ద్రౌపదిని అట్లా మాట్లాడడం చాలా తప్పు. ఇంకో మాట ఏమన్నాడంటే, ఆయనకి కూతురు కానీ ఆయన కూతురు ఉండుంటే ఇండియన్స్ ఇండియన్స్ అంట రేప్ చేసి చంపుతారంట.
ఆ!
అంటే వాడు ఇండియన్స్ ఇండియన్ కాదా?
హ్మ్. హ్మ్.
అమెరికాలో ఎక్కడో ఫారెన్లో దాక్కొని అక్కడ మాట్లాడడం కాదు ఎదవ నా కొడుకు. ఇక్కడికి వచ్చి తెలంగాణ నడిబొడ్డులోకి వచ్చి నువ్వు మాట్లాడితే నువ్వు మోగోడివి, అక్కడుండి మాట్లాడకూడదు కొజ్జా నా కొడుకు.
హ్మ్.
నాకు బూతులు వస్తున్నాయి, నాకు ఏమనుకోవద్దండి.
తిట్టండి పర్లేదు.
నాకు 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 చాలా నాకు ఎంత కోపం వస్తుందంటే, ఈ రోజు కానీ వాడిని తీసుకొని వచ్చి డిపార్ట్మెంట్ కానీ మన తెలంగాణ గవర్నమెంట్ కానీ వాడిని అక్కడి నుంచి పట్టుకొని వచ్చి నాకు నాకు అప్పచెప్తే చాలు, నాకు అప్పచెప్పండి, మేము చూసుకుంటాం వాడిని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకోటి వాళ్ళ కూతురు అంటే ఇండియన్స్ మీద ఇండియన్స్ ఇలాంటోళ్ళు అంటే కూతురు పుడితే ఎవ్వరు ఇంత ప్రపంచంలో ఎవ్వరు మాట్లాడలేదు.
మాట్లాడలేదు. హ్మ్.
కూతుర్ని కంటే నా కూతుర్ని కూడా ఇండియన్స్ రేప్ చేసి చంపుతారంటే నువ్వు ఇండియన్వి కాదా? నువ్వు మీ అమ్మ ఫారెన్ ఆమెనా? మీ నాన్న అంటే ఇంగ్లీష్ వాళ్ళకి వీడు పుట్టాడా?
హ్మ్.
అలా మాట్లాడుతున్నాడు వాడు. అదేదో పెట్టుకొని అక్కడ వీడియో ముందు పెట్టుకొని లేడీస్ గురించి ఎంత నీచంగా మాట్లాడుతున్నాడంటే అది నచ్చిందా?